అంత వేగంతో ఆయన వెళ్ళిపోతుంటే కిందనున్నటువంటి సముద్రుడు చూశాట సాగరం చూసి ఒక మాట అనుకుంది అయ్యో పైన వెడుతున్నవాడు మహానుభావుడు స్వామి హనుమ వెడుతున్నారు అని అహమిక్ష్వాకునాథేణ సగరేణ ప్రవర్తిత ఇక్ష్వాకు సచివశ్చాయం నవసీదితు అర్హతి ఇక్ష్వాకు వంశంలో పుట్టినటువంటి సగర చక్రవర్తి యొక్క కుమారులైన అరవై వేల మంది సగరులు భూమిని గోతులు పెట్టి తవ్వేస్తే ఆ గోతులలోకి వచ్చిన వచ్చి నిలబడిపోయినటువంటి నీటి చేత సాగరములు ఏర్పడ్డాయి మీరు విన్నారు కదా బాలకాండలో ఆ సగరలు భూమిని తవ్వేయడం లోపలికి వెళ్ళడం గుర్రాన్ని తీసుకురావడం సగర మహర్షి ఆ సగర చక్రవర్తి యాగం చేయడం ఆ తర్వాత వాళ్ళందరూ తపి మహర్షి చేత దగ్ధమైపోవడం ఆ బూడిదని మళ్ళీ ఉద్ధరించడానికి వాళ్ళందరికీ ఓర్ధలోకాలు కల్పించడం కోసమని భగీరథుడు గంగావతరణం చేయించి గంగని తీసుకురావడం విన్నారు కదా వాళ్ళు భూమికి పెట్టినటువంటి గోతులలో నిలబడిపోయినటువంటి నీటి చేత ఏర్పడినటువంటివి కాబట్టి వాటికి సాగరములని వచ్చింది సాగరములు ఏర్పడడానికి ఇష్వాకు వంశంలో పుట్టిన సగర చక్రవర్తి కారణము కనుక అటువంటి ఇక్ష్వాకు వంశంలో పుట్టినటువంటి రామచంద్రమూర్తి యొక్క కార్యం మీద పెడుతున్నటువంటి హనుమ సముద్రం నుంచి పెడుతున్నారు కనుక ఆయనకి ఆతిథ్యం ఇవ్వడం మన ధర్మం ఇవ్వాల మన ఇంటి మీద నుంచి ఆయన వెడుతున్నారు అందుకని ఒక్కసారి ఆయనని ఆహ్వానించి ఆయనకి ఆతిథ్యం ఇవ్వాలి ఇవ్వాలంటే ఆయన దిగాలి ఎక్కడ దిగుతారు సముద్రంలోకి సముద్రంలోకి దిగమని పిలవకూడదు కదా అది ఉప్పు నీరు ఏమనిస్తారు ఆతిథ్యం అందుకనిట గబగబా సగరుడు తనలో ఉన్నటువంటి మైనాక పర్వతం వంక చూశాట అది బంగారు పర్వత శిఖరములతో ఉంటుంది బంగారు శిఖరములతో ఉంటుంది పిలిచి ఒక మాట చెప్పాడు ఊర్ధ్వ మూల మధశ్చైవా శక్తిస్తే శైలబద్ధతం పాతాళస్ అప్రమేయస్యా ద్వారమావృత్తి తిష్టసి నిన్ను దేవేంద్రుడు ఎందుకు అడ్డంగా బారేశాడో తెలుసా పాతాళ లోకంలో ఉండేటటువంటి రాక్షసులు అప్పుడప్పుడు సముద్ర మార్గంగా భూమి మీదకు వస్తూ అలా రాకుండా చెయ్యడం కోసమని పాతాళానికి ఉన్నటువంటి పేట రంధ్రానికి అడ్డంగా పడింది మైనాక పర్వతం పడితే భలే పడిందిరా ఇంకా కింద వాళ్ళు పైకిరారు రాక్షసులన్న వాడు వదిలేశాడు ఇంద్రుడు అందుకని నువ్వు అప్పటి నుంచి ఆ రంధ్రానికి అడ్డంగా పడ్డావు కాని నీకో శక్తి ఉంది తిరియ గూర్ధ మనశ్చైవా శక్తిస్తే శైలవర్ధితం నువ్వు పైకి వెళ్ళగలవు కిందకి రాగలవు పక్కలకి పెరగలవు నువ్వు ఇవ్వాల ఆతిథ్యం ఇవ్వాలి స్వామి హనుమతి అందుకని ఒక్కసారి నీ శిఖరాలతో పైకి లే సముద్రంలోంచి ఆ శిఖరాల మీద ఆయన దిగుతారు కర్తవ్యమహృతం కార్యం సదాం మన్యు మహాత్ములైనటువంటి వారికి కోపం ఎప్పుడొస్తుందో తెలుసా చెయ్యవలసినటువంటి పని చెయ్యవలసిన సమయంలో చెయ్యకపోతే ఆగ్రహం వస్తుంది మహానుభావుడు ఆయన పెడుతున్నారు ఇప్పుడు ఆయన్ని స్వాగతం పలకాలి ఆతిథ్యం ఇవ్వాలి ఇప్పుడు నువ్వు ఊరుకుంటే నిన్ను క్షమించడు అందుచేత ఒక్కసారి పైకి లే అన్నట్ట అనేటప్పటిక మైనాక పర్వత శిఖరాలు సముద్రంలోంచి పైకొచ్చి పైకొచ్చేటప్పటికి దర్శయామాస శృంగాణి సాగరయుడు నియోజిత శాతకుంభమయ్యైర్ దివ్యైర్ సందరమహరగై అవి బంగారు శిఖరాలు చిత్రం ఏమిటంటే సూర్యకిరణాలు ఆ బంగారు శిఖరాల మీద పడ్డాయిట అప్పటి వరకు లేవు పైకి ఇప్పుడు పైకొచ్చాయి ఎప్పుడైతే బంగారు శిఖరాల మీద సూర్యకిరణాలు పడ్డాయో ప్రతిఫలించి ఎర్రటి కాంతి వచ్చి ఆకాశం అంతా కప్పేసింది కప్పేటప్పటికీ శిఖరాల్ని చూశారట స్వామి హనుమ ఓహో ఇప్పటి వరకు కనపడలేదురా ఇప్పుడు చూసేటప్పటికి ఏవో బంగారు శిఖరాలు పైకొస్తున్నాయిరా ఇది మధ్య లవణతోయస్య విఘ్నోయమితి నిశ్చిత ఖచ్చితంగా ఉప్పు సముద్రంలోంచి బంగారు శిఖరాలు పైకొచ్చాయంటే ఎవరో నా గమనాన్ని నిరోధించడానికి అడ్డొస్తున్నారనుకున్నారనుకుని వురసా పాతయామాస జీమూత మిమారుత ఒక్కసారి తన వక్షస్థలంతో కొట్టడ శిఖరాల్ని కొడితే చూర్ణములై కింద పడిపోయి ఆ పర్వత శిఖరాలు పడిపోతే మహానుభావుడు మైనాకుడు మనుష్య స్వరూపాన్ని పొందాడు పొంది తన శిఖరం మీద తానే నిలబడి ఆయన్ని పిలిచాడు అతిథి కిల పూజార్హ ప్రకృతో విజానత అయ్యా మామూలు వాణ్ణే అతిథిగా వస్తే విడిచిపెట్టాం నువ్వో సామాన్యమైనటువంటి అతిథివా నువ్వు మాకొక ప్రత్యేకమైనటువంటి ఉపకారం చేసినటువంటి విశిష్టమైనటువంటి అతిథివి ఎందుచేత కృతేత ప్రతికర్తవ్యం దేశధర్మ సనాతన సోయం తత్ తత్వ సమ్మాననర్హసి మహానుభావ ఉపకారం చేసిన వాడికి ప్రత్యుపకారం చెయ్యడం అనేటటువంటిది చెయ్యవలసినటువంటి పని నీ వలన ఉపకారాన్ని వంశంలో ఉన్న వారి వల్ల సముద్రం ఉపకారం పొందింది నీ తండ్రి కేసరి వల్ల మేము ఉపకారం పొందాం ఎందుకని కృతయుగంలో పర్వతాలకి రెక్కలుండేవి ఎక్కడికి కావాలంటే అక్కడికి ఎగిరి వెళ్ళిపోయేవి కానీ అలా వెళ్ళిపోతుంటే జనపదాలు ఋషులు ఆశ్రమాలు బెంగబెట్టుకున్నారు మనం ఇలా కూర్చున్నాం అనుకోండి గందనమాదన పర్వతం ఎగిరి వచ్చేస్తోంది అనుకోండి ఏమనిపిస్తుంది ఇక్కడ ఎక్కడ సుందరకాండ ఎక్కడ అని అడ్రస్ జరిగింది అనుకోండి మనం ఏమైపోవాలి అనుకోండి ఇక్కడికి వచ్చి వినడానికి అందుకని అందరూ గగ్గోలు పెట్టారు గగ్గోలు పెడితే దేవేంద్రుడు ఏం చేశాడంటే తన వజ్రాయుధంతో అన్ని పర్వతాలకి రెక్కలు తరిగేశాడు తరిగేస్తుంటే ఈ పర్వతం కూడా వజ్రాయుధాన్ని ఎక్కువ పెట్టాడు కొట్టేస్తాన్ని అది బంగారు పర్వతమే కాని ఎగరలేకపోయింది ఎందుకని నాంతవాణ్ణి నేను నాంతవాణ్ణి నేనంటాడు కష్టం వచ్చిన తర్వాత తెలుస్తుంది లేవలేడు అప్పుడు ఇంకోటి వచ్చి ఉపకారం చేయాలి మిత్రుడు కనుక వాయుదేవుడు ఆ పర్వతాన్ని ఎత్తి తీసుకెళ్లి సముద్రంలో పారేశాడు చూశాడు ఇంద్రుడు పోన్ లేరా సముద్రంలో పడితే పడ్డాడు కాని రాక్షసులు బయటికి వచ్చే ద్వారానికి అడ్డంగా పడ్డాడు రాక్షసులు అడ్డం రారు బయటికి వద్దామంటే నేను రెక్కలు కొట్టేస్తానని రాడు అలా పడి ఉంటాడు చూడనట్టు వదిలేద్దామని వదిలేశాడు అందుకని అందులో బడి ఉన్నాడు అప్పటి నుంచి పైకి రాలా ఉండడానికైతే ఉన్నాయి రెక్కలు కానీ పైకి రాలేడు ఎందుకు రాలేడు ఇంద్రుడు తరిగేస్తాడని భయం అందుకని అలా పడుకున్నాడు అటువంటి వాడు ఇవాళ హనుమకి స్వాగతం చెప్పడానికి పైకొచ్చారు ఏమయ్యా స్వామి ఆనాడు నీ తండ్రి వాయుదేవుడు మాకు సహాయం చేశాడు చేసి నన్ను ఎత్తి తీసుకొచ్చి సముద్రంలో పడేశాడు అందుకని నేను ఇప్పుడు ఉపకారం చెయ్యొద్దు అందుకని నిపత్యమశృంగేశు సుఖం ఒక్కసారి నా పర్వత శిఖరముల మీద కూర్చో కూర్చుని కాస్తంత తేనె తాగు నాలుగు పళ్ళు తిని విశ్రాంతి తీసుకో తీసుకుని మళ్లీ బయలుదేరి హాయిగా వెళ్ళిపో అన్నాడు అంటే హనుమ అన్నారు ఒక్కసారి ఆ మైనా కుండిల చేత్తో ముట్టుకున్నారు ప్రీతోస్మి కృతమాతిథ్యం అన్యురే శోపనీయతాం తరతే కార్యకాలోమే అహస్యాప్రతివర్తతే ప్రతిజ్ఞాతమయా దత్తా నస్తాత తరే నాయన ప్రీతోస్మి చాలా ప్రీతి పొందాను నువ్వు నాకు ఆతిథ్యం ఇచ్చినట్టే నేను పుచ్చుకున్నట్టే ప్రీతోస్మి కృతమాతిథ్యం అన్యురే శోపనీయతాం కోపం తెచ్చుకోకు ఈయన దిగలేదు నా దగ్గర పళ్ళు తినలేదు నా దగ్గర తేనె తాగలేదు ఓ గంట కూర్చోలేదు అలా కోపం పెట్టుకోకు ఎందుకని త్వరతే కార్యకాలమే చెయ్యవలసినటువంటి పని చాలా ముఖ్యమైన పని ఉంది అహస్యాప్రతివత్తతే పగటిపూట అయిపోతుంది సూర్యాస్తమయం అవ్వకుండా నేను వెళ్ళిపోవాలి ప్రతిజ్ఞాతమయా అనస్థాతవ్య తరి నేను ప్రతిజ్ఞ చేసి బయలుదేరాను మధ్యలో ఎక్కడ ఆగకూడదు ఎప్పుడు చేశారు యథారాఘవ నిర్ముక్త శరస్వశ విక్రమ అని ప్రతిజ్ఞ చేశారు కదా రామచంద్రమూర్తి యొక్క కోదండము నుంచి వినిర్ముక్తమైనటువంటి బాణం ఎలా పెడుతుందో అలా పెడతానని చెప్పారు రామచంద్రమూర్తి విడిచిపెట్టినటువంటి బాణం లక్ష్యం మీదకి ఎడుతుంది కానీ మధ్యలో కాఫీ హోటల్లోకి వెళ్ళి కాఫీ తాగలదుగా మరి నేనెలా దిగుతాను మైనాక పర్వత శిఖరాల మీద తేనె తాగడానికి విశ్రాంతి తీసుకోవడానికి దిగనా దిగడం కుదరదు కానీ ఎంత అందంగా మాట్లాడతారో చూడండి అందుకే హనుమ పాదాలు పట్టుకుంటే మాట్లాడడం వస్తుంది పది మంది సంతోషించేటట్టు మాట్లాడగలిగినటువంటి శక్తి వస్తుంది ప్రీతోస్మీకృతమాతిథ్యం తొందర తొందరగా పని మీద వెళ్ళిపోతున్నటువంటి వారికి ఎవరైనా ఎదురొచ్చి స్వాగతం చేస్తే దాన్ని పుచ్చుకోకుండా వెళ్ళిపోయేటటువంటి వాడు ఎంత మర్యాదగా మాట్లాడి వెళ్ళిపోతాడో అంత అందంగా మాట్లాడి బయలుదేరిపోతాడు బయలుదేరిపోయి స్వామి దాటిపోయారట స్నేహానికి గుర్తేమిటి ఒక్కసారి ఆ చేత్తో స్పృశించారు స్పృశించి వెళ్ళిపోయారు వెళ్ళిపోతే చూడవలసిన వాడు ఇంద్రుడు చూసేట పై నుంచి బయటికి వచ్చింది మైనాక పర్వతం ఓహో ఇన్నాళ్ళకి రా నువ్వు పాతాళంలోంచి బయటికి వచ్చావు అన్నట్ట మైనాకుడు కూడా చూశాడు ఇంద్రుణ్ణి తరిగేస్తే తరిగేశాడు నా రెక్కలు ఉపకారం చేసిన వాడికి ప్రత్యుపకారం చేయకుండా ఎన్నాళ్ళి సముద్రంలో పడుండను అంతకన్నా నా రెక్కలు తరిగేస్తే తరిగేశాడు కానీ నేను ఇవాళ హనుమకి ఆతిథ్యం ఇవ్వడానికి బయటికి వచ్చాను చాలా నాకు అనుకున్నట్ట ఇది చూసి ఇంద్రుడు అన్నట్ట హిరణ్యనాభ శైలేంద్రా పరితిష్టోస్మితే భృజం అభయంతే ప్రయచ్చామి తిష్ట సౌమ్య యథాసుఖం నాయన మైనాక ప్రీతి చెందాన్రా ధైర్యంగా బయటికి వచ్చావురా హనుమకి సాయం చేస్తానని రామకార్యం మీద వెడుతున్న వాడికి సాయం చెయ్యడం కోసం ఆతిథ్యం ఇవ్వడం కోసం బయటికి వచ్చావు కనుక నీకు అభయం ఇస్తున్నాను వరదానం చేస్తున్నాను రెక్కలు కొయ్యను అలా నిలబడతాయని మీరిక్కడ రెండో విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఒకసారి రామకార్యం మీద బయలుదేరినటువంటి వాళ్ళకి మాట సాయం చేసినటువంటి సంపాతికి కాలిపోయిన రెక్కలు వచ్చాయి రెక్కలు ఉన్నా భయపడి సముద్రంలో దాక్కున్న వాడు రామకార్యం మీద వెడుతున్న వాడికి ఆతిథ్యం ఇవ్వలేదు ఇస్తానని పిలిచాడంటే లోపలికి రండి కాసేపు కూర్చోండి అన్నాడు అన్నంత మాత్రం చేత ఉన్న రెక్కలు నిలబడ్డాయి ఇంకా రామ కథే వింటే రామాయణమే వింటే ఎంత బలం కలుగుతుందో ఎంత శక్తి కలుగుతుందో ఎంత అనుగ్రహం ప్రసరిస్తుందో ఊహించుకో అని వదిలిపెట్టారు మహర్షి అని అందుకని హిరణ్యనాభ శైలేంద్రా పరితిష్టోస్మితే అభయంతే ప్రయచ్చామి తిష్ట సౌమ్య యథాసుఖం అని ఇంద్రుడు అభయం ఇచ్చాడు అయితే ఇక్కడే పెద్దలన్నారు నువ్వు తెలుసుకోవలసినటువంటిది ఉపాసనలో ఒక రహస్యం ఉన్నది అన్నారు ఏమిటా ఉపాసన రహస్యము అంటే సాధకుడైనటువంటి వాడు సర్వకాలముల ఎందు జాగ్రత్త పడవలసినది దేనిని గూర్చి అహంకారము పొతమరించకుండా చూసుకుంటూ ఉండాలి